కల్వకుంట్ల కవిత గారు తెగ హడావుడి చేస్తున్నారు. అసలు బీసీలకు మీకేం సంబంధం అనే ఓ సూటిగా ఒక ప్రశ్నను వేస్తూ, బీసీల పైన కపట ప్రేమ, మొసలి కన్నీరు కార్చే కార్యక్రమం తప్ప అసలు మీ ప్రభుత్వ హయాంలో బీసీలకు మీరు చేసింది ఏంటి అనే మాట ఈ సందర్భంగా అడుగుతూ, మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాలపై మాట్లాడుకునే మా నాయకత్వంలో పోరాటం చేసుకొని మా హక్కులను కాపాడుకునే శక్తి బలహీన వర్గాలకు సంబంధించినట్టు మాకు ఉందని మాట ఈ సందర్భంగా చెప్తూ, మీ ప్రభుత్వ హయాంలో బీసీ కార్పొరేషన్తో పాటు అనేక కార్పొరేషన్ నిర్వీర్యం చేసి బీసీలపై లేని ప్రేమను ఒలకబోస్తూ ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిండ్రే. ఆ ఎంబీసీ కార్పొరేషన్ ద్వారా అనా పైసలన్న చెల్లించి బీసీల పట్ల ఏమైనా న్యాయం చేశారని అడుగుతా ఉన్నాం. గిరిజనులకు, ముస్లింలకు 12% రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు అసలు రిజర్వేషన్ల ప్రక్రియలో ఎప్పుడన్నా పెంపొందించే ఆలోచన చేసారు? ఎందుకు మీరు రిజర్వేషన్లు ఇవ్వలేరు అడుగుతున్నారు గిరిజనులకు, మైనార్టీలకు. అంతేకాదు, కుల గణన ఈరోజు బీసీల బావు కొరకు, బీసీల అభ్యున్నతి కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆలోచనతో ఎవరి ఇస్తా ఇంతో తేలాల్సిందే, వారికి అంతా ఈ దేశ సంపదతో పాటు ఉద్యోగాలు, విద్య, ఉపాధి ఇతరత్ర చెందాలని చెప్పని, రాజకీయ అంశాలు కూడా చెందాలని చెప్పని ఇచ్చినట్టు పిలుపు మేరకు అసెంబ్లీలో మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఒక తీర్మానం ప్రవేశపెట్టుకొని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న సందర్భంలో ఈరోజు దేశానికి telangana ఒక రోల్ మోడల్ అవుతుంది. బీసీ జనాభా కుల గణనకు సంబంధించినటువంటి అంశాలు మేము ముందుకు పోతుంటే ఆ కుల గణనలో మీరు పాల్గొనలే, మీ ktr గారు పాల్గొనలే, మీ harish rao గారు పాల్గొనలే, మీ కేసీఆర్ గారు పాల్గొనలే. దానికి ముందు సమాధానం చెప్పండి. మీరు ఒకరోజు సర్వే అని చెప్పి తెగ అడవుడు చేసి ఏం తేల్చి రోడ్డున ఆ సర్వేని అటకెక్కిచ్చారు, మీ స్వప్రయోజనాలకు వాడుకున్నారు. కానీ ఈరోజు ఈ బీసీ కులగణన తేలిన తర్వాత రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో 42% వరకు తీసుకుపోవాలని చెప్పిన సంకల్పంతో మా గౌరవ ముఖ్యమంత్రి ఉండడం కాబట్టి కులగణన పూర్తయింది. ఈరోజు క్రోడీకరించే పనిలో ఉంది ఈ ప్రభుత్వ యంత్రాంగం అంతా. ఆ తదుపరి బీసీలకు లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమం మేము చేయడానికి కోసం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే ఏదో బీసీల కోసం ఉద్యమం చేస్తున్నట్టుగా లిక్కర్ కేసుని ఏదైతే 6 మాసాలు వ్యక్తిగతం అయినప్పటికీ కూడా దాన్ని మీరు అడ్డు పెట్టుకోవడం లేకపోతే దాన్ని మైపరిపించడం కోసం చేసేటువంటి కార్యక్రమం తప్ప మరొకటి కాదనమాట. ఈరోజు 3వ తేదీన పెద్ద బహిరంగ సభ బీసీల కోసం ఏర్పాటు చేస్తామని, ఈరోజు మీ నాయకత్వంలో మా బీసీల కోసం పోరాటం చేసుకోవాల్సినటువంటి కర్మ మాకేం పట్టలేదన్నమాట ఈ సందర్భం చెప్తూ, అసలు కల్వకుంట్ల కవిత గారి ఆధ్వర్యంలో బీసీల కోసం చేసే పోరాటంలో ఏ బీసీ కూడా ఉండకూడదనేటువంటిది ఎవరో పక్కన ఇద్దరు ముగ్గురు మా నాయకులు కూర్చున్నట్టుకొని మాట్లాడినంత మాత్రాలు మీ నాయకత్వం మాకేవసరం వాటి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మా సమస్యలు మేము పరిష్కరించుకుంటాం, అందులో మాకు సంబంధించి శక్తి ఉందని మాట.